హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలోని భారీ అగ్ని ప్రమాదం, అధిక సంఖ్యలో నష్టం. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. విశాఖపట్నం రైల్వే స్టేషన్ భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఆదివారం ఉదయం ఒక ఎక్స్ప్రెస్ రైల్లోని మంటలు చెలరేగి పలువురు బోగీలు అగ్నికి ఆహుతయ్యాయి. కోర్బా నుంచి విశాఖకు వచ్చిన రైలు ఏసీ బోగీల్లోని మంటలు చెలరేగడంతో B six, B seven, M వన్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనతో విశాఖ రైల్వే స్టేషన్ పరిసరాల్లోని దట్టంగా పొగలు కమ్ముకున్నాయి. దీంతో ప్రయాణికులకు బయటకు పంపిన అధికారులు అగ్నిమాపక సిబ్బంది సహకారంతో మంటలను ఆర్పుతున్నారు. రైల్వే సిబ్బంది, అగ్నిమాపక దళాలు మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ప్లాట్ఫామ్ పై రైలు నిలిచి ఉన్న సమయంలోనే ప్రమాదం సంభవించింది. కోర్బా నుంచి విశాఖ రైల్వే స్టేషన్ కు ఉదయం చేరుకున్న రైలు నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ పై ఉండగా మంటలు చెలరేగాయి. కాగా ఈ రైలు మధ్యాహ్నం రెండు గంటలకు తిరుమల ఎక్స్ప్రెస్ గా విశాఖపట్నం నుంచి కడపకు బయలుదేరి వెళ్లనుంది. ఇంతలోనే ప్రమాదం చోటు చేసుకుంది. నిలిపి ఉన్న రైల్లో ఈ ఘటన చోటు చేసుకోగా ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదని అధికారులు తెలిపారు. ఉదయం పది గంటలకు ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు తెలిపారు. తక్షణమే అధికారులు స్పందించడంతో భారీ ముప్పు తప్పింది. ప్రమాదంలోని నాలుగు ఏసీ బోగీలు తగలబడినట్టు చెప్పారు. మంటలు మొదలైన తర్వాత రైల్లో ఉన్న ప్రయాణికులను కిందకు దింపేసినట్లు వెల్లడించారు. ఎవరికి ఎటువంటి చిన్న గాయం కూడా లేదని పోలీసులు పేర్కొన్నారు. దగ్ధమైన నాలుగు బోగీలను రైలు ఇంజన్ నుంచి వేరు చేసి ట్రాక్ ను క్లియర్ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలిపారు. బెడ్ షీట్లు, థర్మాకోల్ బెర్తలు కాలిపోయినట్టు వివరించారు. మంటలను ప్రస్తుతం అదుపులోకి తీసుకొచ్చిన అధికారులు కాలిపోయిన బోగీలను పక్కకు తొలగిస్తామని అన్నారు. అయితే మంటలు ఎలా చెలరేగాయనేది తెలియవలసి ఉందని చెప్పారు. ఏసీ బోగీల్లోనే మంటలు చెలరేగడంతో షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగినట్టు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దీనిపై అన్ని కోణాల్లోని విచారణ జరుపుతున్నారు.